మోసం పుట్టుకతోనే ఎలా వచ్చాయో మనమంతా ఈ భీమవరంలో తేల్చేద్దామా తేల్చేద్దామా యాభై ఎనిమిది నెలల మన పాలనలో మనం చేసిన ఇంటింటి అభివృద్ధి మన ప్రోగ్రెస్ కార్డ్ అయితే అందరినీ మోసం చేయటం నమ్మితే నట్టేటం ముంచటం చంద్రబాబు ట్రాక్ రికార్డు బాబు వస్తే జాబు రావటం కాదు ఉన్నవి ఎలా ఊడిపోతాయో రైతును రైతాంగాన్ని నమ్మించి బాబు ఎలా ఎలాగా ఎలా నిలువునా ముంచాడో మొన్న పిడుగురాల సభలో సిద్ధం సభలో మీ అందరి ముందు కూడా ఉంచడం జరిగింది పిడుగురాల సిద్ధం సభలో ఈ రెండు అంశాల మీద కూడా ప్రస్తావించడం జరిగింది ఈ సభలో ఈ సభలో ఇదే టీడీపీ ఇదే ఎల్లో మీడియా కలిసి చంద్రబాబు గారిని జాకీలతో ఎత్తి జేసీబీలతో పుఖ్లేలతో లేపుతూ చేసే మరో బోగస్ ప్రచారాన్ని అందులో పచ్చి అబద్ధాల్ని ఈరోజు తేలుద్దామా ఇక వారు చేస్తా ఉన్న మరో ప్ర మరో ప్రచారం ఏమిటో తెలుసా వారు చేస్తా ఉన్న మరో ప్రచారాన్ని అందులో నిజాల్ని చూద్దాం ఇది బాబు ఇది చంద్రబాబు పై ఆయన ఎల్లో మీడియా ఇచ్చే అతిపెద్ద బోగస్ రిపోర్ట్ అదేంటో తెలుసా బాబు చంద్రబాబు పేదలకు రైతులకు అక్క చెల్లెమ్మలకు బడిపిల్లలకు సామాజిక వర్గాలకు గ్రామానికి పౌరసేవలకు హాస్పిటళ్లకు చేసింది ఏమీ లేదు కాబట్టి అయినా కూడా తమ బాబు గొప్పవాడని నమ్మించాలంటే ఏం చేయాలి అని వీరంతా కూడా ఆలోచించి వీరంతా చెప్పేది ఏమిటి బాబు వల్లే అభివృద్ధి అని ప్రచారంతో తరచూ కూడా ఊదలు కొడతా ఉంటారు తరచూ కూడా జాకీలు పెట్టి లేపుతూ ఉంటారు బాబు వల్లే అభివృద్ధి అని ప్రచారంతో వీళ్ళంతా కూడా ఎప్పుడూ చెప్తా ఉంటారు అసలు వాళ్ళ ప్రచారం ఏ స్థాయిలో ఉంటుందో తెలుసా ఒక ఖాళీ డబ్బాలో నాలుగు రాళ్ళు పెడితే ఇలా ఊపితే డబడబడబడబడబడ సౌండ్ వస్తారు చూసారా ఆ మాదిరిగా ప్రచారం చేస్తారు చంద్రబాబు వల్లే అభివృద్ధి అని చెప్పి ఆ మాదిరిగా ప్రచారం చేస్తారు చూద్దామా మరి ఇందులో నిజాలు ఎలా ఉన్నాయో ఇందులో వాస్తవాలు ఏమున్నాయో చూద్దామా అసలు చంద్రబాబుకు బాబుకు అభివృద్ధికి సంబంధం ఏంటో అసలు సంబంధం ఉందో లేదో మీరే చెప్పండి నేను మిమ్మల్ని అడుగుతా సెల్ ఫోన్ కనిపెట్టింది తానే అని ఐటి తీసుకువచ్చింది తానే అని సత్యనాదేళ్లను చదివించింది తానే అని ఈ చెప్పిన పాత డైలాగులన్నీ కూడా కాస్త పక్కన పెడదాం ఇవన్నీ పాత డైలాగులు కదా కాస్త పక్కన పెడదాం లేటెస్ట్గా మన రాష్ట్రంలో మన కళ్ళకు కనిపిస్తా ఉన్నది మాత్రం తీసుకుందాం లేటెస్ట్గా మన రాష్ట్రంలో మన